హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పది ఆలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో tirupatiలో ఉన్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎల్లప్పుడూ మొదటి స్థానంలోనే ఉంటుంది. తిరుమల దేవస్థానం ప్రపంచంలోనే అత్యధిక ప్రసిద్ధి చెందిన దేవస్థానం. ఎందుకంటే ఇక్కడ భక్తులు సమర్పించే కానుకలు, విరాళాలు భారీ స్థాయిలో ఉంటాయి. రెండవ స్థానంలో ఉన్నది srisailam Mallikarjuna temple. srisailam మందిరం హిందువులు పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా చెబుతారు. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో పన్నెండు శివలింగాలు కలిసి ఉంటాయి. అష్టాదశ శక్తిపీఠాలలో పద్దెనిమిది శక్తిపీఠాలుగా ఉంటాయి. ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి కోట్లాది కొలది భక్తులు వస్తుంటారు. ఎందుకంటే జ్యోతిర్లింగాలు చూసే అదృష్టం అందరికీ ఉండదు కదా. మూడో స్థానంలో ఉన్నది yadadri ఆలయం. ఈ yadagiri ఆలయం శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి కొలువై ఉంటారు. స్వామివారు ఇక్కడ నరసింహుడు, యోగనంద నరసింహుడు, గండబేరుండు నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు అనే ఐదు రూపాలలో దర్శనమిస్తారు. నాలుగవ స్థానంలో ఉన్నది bhadrachalam ఆలయం. భద్రాచలంలో ఉన్న శ్రీరాముడు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున ఇక్కడ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇప్పటికీ భక్త రామదాసు చేయించిన మంగళసూత్రాన్నే కళ్యాణంలో ఉపయోగిస్తారు. ఐదవ స్థానంలో ఉన్నది vijayawadaలో వెలిసిన కనకదుర్గాదేవి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో vijayawada నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి అనే కొండపై ఉంది. బంగారు రూపంలో ప్రకాశిస్తున్న కనకదుర్గా అమ్మవారిని చూడడానికి కోట్లాది కొలది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఆరవ స్థానంలో ఉన్నది అందరికీ తెలిసిన దేవాలయం simhachlam దేవాలయం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి సగం సింహం సగం మనిషి రూపంలో ఉంటారు. ఈ దేవాలయం సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే స్వామివారు భక్తులకు నిజరూప దర్శనం లభిస్తుంది. ఏడవ స్థానంలో ఉన్నది వేయి స్తంభాల ఆలయం. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయం. క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడవ సంవత్సరంలో కాకతీయ చక్రవర్తి అయిన రుద్రదేవుడు దీన్ని నిర్మించారు. ఈ ఆలయంను నిర్మించడానికి సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు పట్టిందట. ఇది చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఎనిమిదవ స్థానంలో ఉన్నది శ్రీకాళహస్తీశ్వర ఆలయం. ఈ ఆలయానికి ఒక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ ఆలయానికి సాలిపురుగులో శ్రీ, పాములో కాల, ఏనుగులో హస్త, ఈ మూడు జీవుల నుండి srikalahasti అనే పేరు ఈ మందిరానికి వచ్చింది. అందుకే ఈ ఆలయం చాలా ప్రాముఖ్యత చెందినది అని చెప్పాను. తొమ్మిదవ స్థానంలో ఉన్నది రామప్ప ఆలయం. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో కాకతీయ రాజైన గణపతి దేవుడు సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఈ ఆలయంలో శివుణ్ణి రామలింగేశ్వరుడిగా పూజిస్తారు. ఇక చివరిగా పదవ స్థానంలో ఉన్నది రాజరాజేశ్వరి దేవాలయం. ఈ ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో ఉన్న లలితా త్రిపుర